ప్రజల్ని అయోమయానికి గురి చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం చేయనున్నారు సీఎం చంద్రబాబు. ప్రస్తుతం దానికి సంబంధించిన పేపర్స్ ని మనం చూస్తున్నాం. ప్రజల స్థిరాస్తులను కొట్టేయడానికి గత ప్రభుత్వం అత్యంత దుర్మార్గమైన ఈ చట్టాన్ని 2023 అక్టోబర్ 31న తీసుకొచ్చిందని ఎన్నికల ప్రచారంలో పదే పదే కూటమి పార్టీలు ఆరోపిస్తూ వచ్చాయి. సో ఈ చట్టం ముసుగులో ప్రభుత్వ, ప్రైవేట్ వ్యక్తుల భూ భక్షణకు ఆస్కారం ఇచ్చేలా వేర్వేరు సెక్షన్లు రూపొందించారని మండిపడ్డారు. సామాన్యుల ఆస్తులకి ఈ చట్టంతో రక్షణ లేకుండా పోయింది అని అప్పుడే చంద్రబాబు చెప్తూ వచ్చారు. తాము అధికారంలోకి రాగానే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చారు చంద్రబాబు. దీంతో రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేయడమే. సో దానిపైనే, ఆ ఫైల్ పైనే సంతకం చేసిన దృశ్యాన్ని మనం చూస్తున్నాం. రైట్, ముఖ్యమైన 5 ఫైళ్లపైనే చంద్రబాబు సంతకం చేస్తారు అన్న విషయం మనకి తెలిసిందే. దానికి తగ్గట్లుగానే ముందు ప్రకటించినట్లుగానే మెగా డిఎస్సి ఫైల్ పైనే తొలి సంతకం చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం చేశారు. మరోవైపు పెన్షన్ ఏదైతే పెంచుతామని హామీ ఇచ్చారో పెన్షన్ పై మూడో సంతకం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగో సంతకం, అలానే స్కిల్ సెన్సెస్ పై ఐదో సంతకం చేయబోతున్నారు ముఖ్యమంత్రి Chandrababu. So Chandrababu Naidu on duty, ఆయన తన పని మొదలు పెట్టేశారు. సెక్రటేరియట్ కి చేరుకున్న వెంటనే ఆయన ఎక్కడా టైం వేస్ట్ చేయలేదు. వచ్చిన వెంటనే పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు పండితులు. ఆ వెంటనే ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వెంటనే ఆయన తన స్థానాన్ని, తనకి కేటాయించిన చైర్ పైన కూర్చొని మొదటి సంతకం డిఎస్సి, మెగా డిఎస్సి పైనే పెట్టారు. రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై పెట్టారు. ఇక మూడో సంతకం పెంచిన పెన్షన్లపై పెట్టారు. నాలుగో సంతకం అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ఐదో సంతకం స్కిల్ సెన్సస్ పై పెట్టారు. సో సెక్రటేరియట్ ఉద్యోగస్తులందరూ చంద్రబాబు నాయుడుతో మాట్లాడడానికి వచ్చారు. కొంతమంది ప్రజలు కూడా అక్కడ చేరుకున్న దృశ్యాన్ని చూస్తున్నాము. కొంతమంది మహిళలు అక్కడికి చేరుకున్నారు. వాళ్ళ ఆధార్ కార్డ్ పట్టుకుని అక్కడికి వచ్చారు. కాసేపు వాళ్ళతో కూడా ముచ్చటించనున్నారు చంద్రబాబు. వాళ్ళంతా సాధారణ మహిళలు, మధ్యతరగతి కుటుంబీకులు వచ్చారు. అక్కడ కొంతమంది మగవారిని అలానే మహిళల్ని మనం చూస్తూ ఉన్నాము. సో చంద్రబాబు తన బాధ్యతలు స్వీకరించిన వెంటనే ముందుగా ఆయన హామీ ఇచ్చిన ఆ 5 కీలక ఫైళ్ల పైన సంతకాలు చేసిన అనంతరం అక్కడికి చేరుకున్న కొంతమంది సామాన్య ప్రజలతో ఆయన మాట్లాడనున్నారు. అలానే చేంబర్లో ఆయన బాధ్యతలు స్వీకరించారు. ముఖ్య నేతలు ఆయనతో, ముఖ్యమైన టీడీపీ నేతలు ఆయనతో పాటు ఉన్నారు. మరి ముఖ్యంగా సతీమణి భువనేశ్వరి.